అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇంకేముంది, ఈ శంఖధ్వని వినిపించింది, కపిధ్వజం కూడా ఎత్తించాడు. ఇదివరకు రూపం వేరు ఇప్పుడులా కనిపిస్తుంది. ఇక సందేహం లేదా, ఆ సింహం ఒకటితో గుహాంతరమునం చేర్పాటుమైంది. మాతంగ స్ఫూర్జితయూథ దర్శన సముద్య క్రోధమై వచ్చునోదం కాంతార నివాస ఖిన్నమతి అస్మత్సేన పై వీరి వచ్చను కుంతీసుత మధ్యముందు సమరస్థేవావిరాకృతి అన్నట ద్రోణాచార్యులు వారు. అన్నాడు. ఒకరికి కర్ణుడు కోపం వచ్చింది. కోపం వచ్చి కర్ణుడు అన్నట్టు కదా, అతడు ఏదో సింహం అయినట్టు మనం అందరం ఏనుగులు లాంటి వాడు అయినట్టు, అతడు వస్తే మనం పని ఏమి ఇక నిలవదన్నట్టుగాను మీరు అలా మాట్లాడతారేంటి? ఇలాంటి వాళ్ళని అసలు సలహా అడగమని నీకు ఎవరు చెప్పారయ్యా? పండితులు ఉన్నారంటే వాళ్ళు ఎందుకు పనికి వస్తారు? ఏదైనా ఓ మేడ మీద కూర్చోబెట్టి ఏదైనా ఓ శాస్త్ర విషయము, ఓ కథా విషయము కర్ణుడు అనేటువంటి మాటలు. ద్రోణాచార్యులు వారు గొప్ప పండితులు కావచ్చు, వేద వేదాంగ వేత్త కావచ్చును.
అస్త్ర విద్య గురువే కావచ్చును. ఇలాంటి వాళ్ళని ఏదైనా ఓ మేడ మీద కూర్చోబెట్టి ఓ శాస్త్ర విషయం చెప్పమంటేనో, ఏదైనా ఓ కథా విషయం చెప్పమంటేనో, ఈ ధర్మమా అధర్మమా అని చర్చ చేయమంటేనో, లేకపోతే ఏమైనా బాగా తినడానికి వీలైనటువంటి పదార్థములు వేటినైనా వండించి వడ్డించి వీటిని ఇవి బాగున్నాయా బాగోలేదా, ఎందుకు బాగోలేదు అని ఈ విషయం తేల్చమంటేనో పనికొస్తారు. కానీ యుద్ధ విషయంలో సలహా చెప్పమంటే పనికొస్తారా? పైగా ఈ ద్రోణాచార్యుల వారిని మొదటి నుంచి చూస్తున్నాము, ఈయన ఎప్పుడూ పాండవ పక్షపాతి, అందులోనూ అర్జున పక్షపాతి. కనుకనే ఈయన ఎల్లప్పుడూ కూడా మన శత్రువులనే స్తోత్రం చేస్తూ ఉంటాడు. పాండవుల సంగతి అర్జునుడి సంగతి వస్తే చెప్పనక్కర్లేదు. ఈయన పాండవులు వాళ్ళకి వార్తాహరులుగా గూఢచారిగా మన దగ్గర అట్టే పెట్టి వెళ్ళారేమో అని కూడా అనిపిస్తుంది. లేకపోతే ఎప్పుడైనా మనం గురించి ఒక మంచి మాట అన్నాడా, ఈయన సలహా ఏమిటి అని ద్రోణాచార్యులు వారిని నిందిస్తాడు. నిందించేటప్పటికీ కృపాచార్యుల వారి కోపం వస్తుంది. కృపాచార్యుల వారి కోపం, ఎందుకు నువ్వు మాటల్లో శూరత్వం చూపిస్తున్నావు? అర్జునుడు పరాక్రమాన్ని ఆయన ప్రశంసించాడు కనుక మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పాడు. ప్రాణాలు ధారపోసి శిష్యుడికి విద్య నేర్పాడు. ఈవేళ నీ విరోధి అయితే విరోధి అయ్యి ఉండొచ్చును, అందరికంటే కూడా నేను అతడు ఉన్నతోన్నతుడైనటువంటి శిష్యుణ్ణి అని చెప్పి అనిపించుకున్నాడు అన్ని విధాలుగాను. గురువు శిష్యుడిని ప్రశంసిస్తే అందులో దోషమేముంది? ఇంత మాత్రానికి ద్రోణాచార్యుల వారి యొక్క భక్తిని, స్వామి భక్తిని, రాజభక్తిని ఇలాంటి వాటిని నువ్వు శంకిస్తూ మాట్లాడతావా? అయినా అర్జునుడు చేసిన పనులు నువ్వేం చేశావని ఈయన గారు వాక్కుతోటి ప్రశంసిస్తున్నాడు అని అంటావు, కానీ అర్జునుడు వరుసగా చేతల్లో చేసుకుపోతున్నాడు, నువ్వేమో వాచా పౌరుషాన్నేమో నువ్వు ఇక్కడ చూపిస్తున్నావు. అర్జునుడు ఒక్కడు ఖాండవ వనాన్ని దహించాడు. అర్జునుడు ఒక్కడు ద్రౌపది కళ్యాణ సందర్భంలో శత్రువులందరినీ కూడా ఓడించాడు. అర్జునుడు ఒక్కడు ఈశ్వరుని జయించాడు. అర్జునుడు ఒక్కడు స్వర్గానికి వెళ్లి అక్కడ ఉండేటటువంటి అస్త్రశస్త్రాలన్నింటినీ కూడా నేర్చుకున్నాడు. ఒక్కడు కాలకేయులను జయించాడు. ఇంకొక బహులోముడమైనటువంటి రాక్షసులను జయించాడు. అతడు చేసిన పనులన్నీ ఒంటరిగా చేసినటువంటి పనులు, నువ్వు ఒక్కడు చేసినటువంటి పని. అర్జునుడు అలా చెప్పి మిగిలిన వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరు బయలుదేరి వెళ్ళి ఒక్కొక్క దిక్కుని వాళ్ళు జయించి వచ్చారు. నువ్వేం ఘనకార్యం చేశావని చెప్పి నువ్వు అర్జునుడు అంటే మాట్లాడితే లేచి విమర్శిస్తూ ఉంటావు. అంతెందుకు నువ్వు దుర్యోధనుడిని విడిచిపెట్టేసేసి ఘోషయాత్రలో వాడి కర్మని వాడికి విడిచిపెట్టి నువ్వు పోయావు. ఒక్కడు వెళ్ళి గంధర్వులందరినీ జయించి అర్జునుడు తీసుకుని వచ్చాడు. అర్జునుడు నువ్వు ఏ విధంగా పోగొట్టావని అర్జునుడు నానా కష్టంలో పడి ఉన్నాడు, మన వల్ల ఉనికి ఉన్నాడు, ఎన్నాళ్ళ నుంచి అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నాడు. ఇది వరకటికంటే పరశౌర్యాస్త్రాదులను ఎక్కువ సంపాదించుకున్నాడు. అతనికి మనం ఇప్పుడు యుద్ధావకాశం ఇవ్వడం అంత మంచిది కాదు, మన దేశం కాని దేశంలో ఉన్నాం, అందుచేత జాగ్రత్తగా ఉండాలి అనే సంగతి ఆయన చెబుతున్నాడు. నా అభిప్రాయం కూడా అదే. అలాంటప్పుడు ఎందుకు నువ్వు అనవసరంగా ద్రోణాచార్యులను నిందిస్తావు అని కృపాచార్యుడు అన్నాడు. వెంటనే అశ్వత్థామ కూడా అందుకుని కర్ణుని చాలా గట్టిగా విమర్శించాడు. వీళ్ళు ముగ్గురు ఎప్పుడైతే కొంచెం గట్టిగా సమాధానం చెప్పారో అప్పుడు భీష్మాచార్యులు వారు రంగం పాడైపోతున్నారు, వచ్చి పడిపోతున్నవాడేమో అర్జునుడు అన్న సంగతి తేలిపోయింది. అందువల్ల వీళ్ళు వీళ్ళు దెబ్బలాటంలో కూర్చునే లోపల అర్జునుడు వచ్చి మీద పడతాడు. అందుకని భీష్ముడు వెంటనే సందర్భాన్ని గ్రహించి ఏది ఏమైనా గురువుని ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించడానికి వీలు లేదయ్యా కర్ణ అని కర్ణుడిని అన్నాడు. కృపాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, అశ్వత్థామ మీరు ముగ్గురు కూడా కర్ణుణ్ణి అందరినీ కూడా ఎవరిలో దోషం ఉందో వాళ్ళందరినీ మీరు క్షమించాలి. వాడు వాచాపౌరుషం చూపించేటటువంటి మాట నిజమే, కృపాచార్యుల వారు చెప్పిన మాట ప్రత్యక్ష సత్యము, ద్రోణాచార్యుల వారు చెప్పింది నిజమే. ఇప్పుడు అర్జునుడు వచ్చి మీద పడ్డాడు అంటే వాడే అర్జునుడు అయి ఉంటే ఉంటే ముందర ప్రశ్న ఉన్నది, వాడే అర్జునుడు అన్నమాట నిజము. వచ్చిడి వాడు ఫల్గునుడు అవశ్యము గెలుతుమనంగా రాదు, రాళ్ళ చికినని పెనంగిన బలంబులు రెండు నిల్వవచ్చుని హెచ్చుకు క్రిందగును. అందుచేత ఇంకొక మార్గం ఏదైనా ఆలోచించడం మంచిది అంటాడు. ఈ అంటే సంధి చేసుకోవడం మంచిది అని సూచిస్తాడు. వాడు రాజ్యం వాళ్ళకి ఇచ్చేసేయడం మంచిది అని సూచిస్తాడు. ఏది ఏమైపోయినా సరే నేను వాళ్ళతో సంధి చేసుకోవడము, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వడము అనేది జరిగేది కాదు అని తన సిద్ధాంతాన్ని గట్టిగా అక్కడ ప్రకటిస్తాడు దుర్యోధనుడు. ఆ పక్షంలో ముందర దుర్యోధనాన్ని కాపాడడానికి మనం ప్రయత్నం చేయాలి అంటాడు భీష్ముడు. వెంటనే ముందు చూసుకోవాల్సింది అది. మనము ఇప్పుడు అర్జునుడితో పోరాడవలెను అంటే, దుర్యోధనుడు ప్రాణాలను రక్షించాలి అంటే ఎవరి మట్టుకు వాడు చేస్తే లాభం లేదు. అందరము కలిసి అర్జునుడితోటి యుద్ధం కాకుండా చేసుకుని వెళ్ళటం మంచిది. కానీ వాడికి గోవులు ఇవ్వడము మన ఉద్దేశం కాదు, రాజ్యం ఇవ్వడం ఉద్దేశం కాదు అని అనుకుంటే అందరము కలిసి ఐకమత్యంతో పోరాడితే ఏమన్నా పరువు దక్కుతుంది కానీ లేకపోతే దక్కదు. ముందు వెంటనే ఏం చేయాలంటే ఆ వచ్చేవాడు అర్జునుడైనా విరాటరాజు గారు అయినప్పటికీ కూడా మనం చేయవలసినటువంటి పని ఒకటి ఉన్నది. అర్జునుడనే గట్టిగా నాకు అనిపిస్తోంది. సైన్యాన్ని నాలుగు భాగాలుగా విభజించి నాలుగో వంతు సైన్యాన్ని తీసుకుని దుర్యోధనుడు ముందర నడిచి వెళ్ళిపోతూ ఉండాలి అని.
వెళ్ళిపోతూ ఉంటే హస్తినాపురం వైపు దుర్యోధనుడు నాలుగవ వంతు సైన్యాన్ని తీసుకుని వెళ్తూ ఉంటే మరి ఒక నాలుగవ వంతు సైన్య రక్షణలో గోవులు వెళ్ళాలి. ముందు దుర్యోధనుడు, తర్వాత గోవులు, ఆ తర్వాతనేమో ఎడమవైపునేమో ఇక ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ద్రోణాచార్యుల వారు, కృపాచార్యుల వారు, అశ్వత్థామ, కర్ణుడు వీళ్ళున్నారు. వీళ్ళు ఒకరేమో ముందు వైపున, ఒకళ్ళు ఎడం వైపున, ఒకళ్ళు కుడి వైపున, ఒకళ్ళు మధ్యాహ్నం ఉండాలి. పూర్తి వెనక వైపునేమో నేను ఉంటాను. మొత్తం సైన్యాన్ని అంటే మిగతా సగభాగం సైన్యం, మిగతా నాలుగో వంతులు, రెండు నాలుగో వంతులు ఉన్నాయే అంటే మొత్తం సైన్యంలో సగభాగం. ఆ సగభాగం సైన్యానికి ఈ విధంగా మనము నాయకత్వం వహిస్తూ వెళ్ళాలి. అంటే ఆ వచ్చేటటువంటి అర్జునుడు ముందర నన్ను ఎదుర్కొంటాడు, నన్ను తప్పించుకుని వస్తే కర్ణుడు ఉంటాడు మధ్యలో ఉన్నటువంటి వాడు. ఆ పక్కకు పెడితే కర్ణుడు ఉంటాడు, ఈ పక్కకు పెడితే అశ్వత్థామ ఉంటాడు, ముందుకు వెళితే కృపాచార్యులు వారు ఉంటారు. ఇలా నడిపించుకుని వెళ్ళాలి అని వ్యూహం చేసి చెబుతాడు. ఆ ఈయన చెప్పిన వ్యూహము అన్ని విధాలుగా బాగున్నది అని మిగిలిన వాళ్ళందరూ ఆమోదించారు. ఇంతకంటే ఇప్పుడు చేయవలసింది ఏమీ లేదు. ఈ లోపల దుర్యోధనుడు అన్నట్ట మీరు ఇన్ని కబుర్లు చెబుతున్నారు ఎందుకు? అసలు వాడు రాగానే వాడే అర్జునుడు అయిన పక్షంలో నువ్వు వెనక్కి వెళ్ళబోయ్, అరణ్యవాసానికి మళ్ళీ వెళ్ళండి అని చెప్పేసేద్దాం, వాడు సమయం పూర్తి కాకుండా వచ్చాడు కదా అన్నాడు. అప్పుడు భీష్మాచార్యుల వారు మొత్తం లెక్కలు వేసి అంతా చేసి, ఇప్పటికే వాళ్ళు చాంద్రమానం ప్రకారము వాళ్ళు గడిపి ఉంటారు. చాంద్రమానం ప్రకారం అయిన పక్షంలో ఐదు నెలల పైన ఇంకా కొన్ని రోజులు కొన్ని గంటలు కూడా ఎక్కువ వాళ్ళు ఉన్నారు, తక్కువ ఇదేం లేదు. అందుచేతను పాండవులకు కాలము ఆ గడవకపోవడం అనే ప్రశ్న లేదు. మా ఆ లెక్క ప్రకారం ఎక్కువ కాలం గడిపే వాళ్ళు వస్తున్నారు, ఆ ఆశలు మాత్రం నువ్వు పెట్టుకోవాల్సిందేం లేదు, ఇప్పుడు చేయవలసింది రక్షణేను అని సిద్ధాంతం చేసి చెబుతాడు. సరే వీళ్ళు వెళతారు. అప్పటికి అర్జునుడు రథం రానే వస్తుంది. ముందు ఒక్క నిమిషము మనం బాణాలు వేస్తే వాళ్ళకి తగిలేటంత దూరంలో రథాన్ని ఆపు చేయి అన్నట్టు అర్జునుడు. అలాగే ఆపు చేస్తాడు. ఆహా, అది వాడి జెండా, దుర్యో ఇది భీష్మాచార్యుల వారి, ఇది ద్రోణాచార్యుల వారి, అదేమో కర్ణుడు, ఈయన కాదు అసలు కృపాచార్యులు, ఈయన అశ్వత్థామ అని అందరినీ గుర్తుపెట్టాడు. కానీ దుర్యోధనుడు కనబడటం లేదేమిటయ్యా అన్నట్టు. ఇతడికి ఉన్నదల్లా దుర్యోధనుడి మీద ఉంది. దుర్యోధనుని చావుగొట్టి చెవులు ముయ్యాలి, చంపేసేయడానికి వీలు లేదు, భీముడు ప్రతిజ్ఞ పెట్టాడు. అప్పుడు కానీ వాడికి తెలియదు. అందుకోసం అని ముందర దుర్యోధనుడి మీదకి వెళ్ళాలి అని అర్జునుడు చూస్తే దుర్యోధనుడు కనిపించట్లేదు. ఈ వ్యూహం అంతా అర్జునుడికి అర్థమైపోయింది. దుర్యోధనుడు మొత్తం అందరికంటే ముందర ఉన్నాడయ్యా, ఆ తర్వాత ఏమో గోవులు ఉన్నాయి, వెనకాలేమో వీళ్ళు ఉన్నారు. మనం ఏం చేయాలంటే వీళ్ళని అడ్డం రానివ్వకుండా ముందర రథాన్ని పక్క నుంచి తీసుకుని పోయి సైన్యాన్ని పక్క నుంచి దుర్యోధనుడి మీద పడాలి, దుర్యోధనుడిని చావగొట్టాలి, గోవుల్ని మళ్లించాలి. ఈ లోపల వీళ్ళు ఆకులు పట్టుకుని చేతులు లేక మనం దగ్గరికి వస్తే వీళ్ళని చావగొట్టి చెవులు మూసి మన పని పూర్తి చేసుకుని మనం వెళ్ళాలి అని అర్జునుడు వ్యూహం. ఇది వేరే వ్యూహం ఏముంది, వీడు ఒక్కడు ఎలా వెళ్ళాలి అనేటటువంటిదేమో ఇతని వ్యూహం, వాళ్ళు అడ్డమైన వాళ్ళని కూడా అడ్డం తప్పించుకుంటే ఎలా వెళ్ళాలి అనేటటువంటిదేమో వాళ్ళ వ్యూహం. ఇలాగా అర్జునుడు వ్యూహం చెప్పేటప్పటికీ సరే అని సైన్యాన్ని తప్పించి పోనిస్తున్నాడు ఈయన.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.